Hi, hello, how are you? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలి, మేము బాగుండాలి. విషయం ఏంటంటే ఈరోజు రోజుటి మాదిరి కాకుండా ఈరోజు ఫుడ్ వీడియో సాయంత్రం పూట చేస్తున్నామండి. నేను ఇంటికాడ ఇలా చెప్పలేదు. వస్తా వస్తా బజార్ నుంచి వస్తా ఏం తెచ్చుకోవాలో అర్థం కాలేదు నాకైతే. సరే, నాకెట్టా షుగర్ ఉంది కాబట్టి సాయంత్రం పూట పుల్కా తింటే మంచిదని అనుకున్నా. మామూలుగా ఇక్కడ బండి కాడ మనం పుల్కా కర్రీ కానీ తీసుకుంటే వచ్చేసి 12 పుల్కా 120 రూపాయలు అవుతుంది. 120 కాదు, 15 రూపాయలు పుల్కా. 110 పుల్కా వచ్చేసి 150, 12 పుల్కా అంటే 180 రూపాయలు అవుతుంది. ఇంకొక 70 రూపాయలు కానీ వేసుకున్నట్టయితే రెస్టారెంట్లో మనకి ఒరిస్సా మాస్టర్లు తయారు చేస్తారు, నిప్పుల మీద కాలుస్తారు ఈ పుల్కా. ఎగ్ కర్రీతో వస్తుంది, టేస్టీగా ఉంటుంది. ఒక 70 రూపాయలు ఎక్స్ట్రా వేసుకుంటే. అందుకని నేను ఈ బండి కాడ కాకుండా కొంచెం ముందుకెళ్ళి రెస్టారెంట్లో, తిరుమల రెస్టారెంట్లో ఇప్పుడు మేము తెచ్చుకునే కాడే పుల్కా ఎగ్ కర్రీ తీసుకొచ్చాను. 12 పుల్కా ఒక ఎగ్ కర్రీ 250 రూపాయలు. వాళ్ళకి తెలియదు నేనేం చేస్తున్నాను కూడా చెప్పకుండానే తీసుకొచ్చాను. చెప్తే అంత ఖర్చు ఎందుకు ఖర్చు ఎందుకని అంటారు. అందుకని ఈ తలకాయ నొప్పి అంత ఎందుకని నా అంతటా నేను ఆలోచన చేసుకుని చెప్పబెట్టకుండా తీసుకొచ్చాను. మా ఆవిడ నేను ఈరోజు చూద్దాం అసలు ఎవరు ముందు తింటారని చిన్నాళ్ళు పుల్కా వేసుకొని ఎగ్ కర్రీ వేసుకొని స్టార్ట్ చేసామండి. నేను కొంచెం ఏదైనా ఆహారం తినేటప్పుడు కొంచెం స్పీడే. మా ఆవిడ చాలా నిదానంగా తింటది. నేనైతే భలే ఫాస్ట్గా తింటాను, తిండి కూడా ఎక్కువే తింటాను నేను. కాకపోతే ఏంటంటే ఆమె ఇంట్లో ఉండటం వల్ల ఆమె కొంచెం ఒళ్ళు ఎక్కువ వచ్చింది, ఆపరేషన్ ఎక్కువ కావడం వల్ల. నేను పొద్దుగూలు అటు ఇటు మెట్లెక్కి దిగుతూ ఉంటాను కాబట్టి నేను అలా ఉన్నాను. ఈ పుల్కా అయితే నేనే ముందు తిన్నాను. 4 పుల్కా తిన్న లోపల నేను 5 పుల్కా తిన్నా. తర్వాత ఇంకో పుల్కా కూడా తెచ్చేసుకున్నాను. ఈ పుల్కా ఎగ్ కర్రీ మా ఊళ్ళో అయితే సూపర్గా ఉంటుంది. ఇది ఈరోజు మనం ఈ విధంగా తినగలుగుతున్నాం అంటే నిజంగా చెప్పాలంటే నేను 2005కు ముందు చాలా బాధలు పడేవాడిని. దాదాపు 14-15 సంవత్సరాలు చాలా బాధలు పడ్డా. అప్పుడు ఆస్తులు ఉండే అన్నీ ఉన్నాయి, కానీ డబ్బు మన దగ్గర ఉండేది కాదు. అప్పుడు అనుకున్న ఇన్ని ఆస్తులు ఇవి ఉండి కూడా ఉపయోగమైంది మనకు, అవసరానికి రూపాయి పిల్ల డబ్బు లేకుండా. డబ్బు ఉంటే ఎప్పుడైనా మనం సంతోషంగా జీవించచ్చని ఆ రోజే నిర్ణయం తీసుకొని, ఈ మనకు భూమి ఉండి ఎందుకు మనం పిల్లకాయలను బాధ పెట్టి మేము బాధపడాలని ఆ ఉన్న పొలాన్ని అమ్మేశాను. ఎంతకు అమ్మానంటే ఆ రోజు దాని మార్కెట్ 12 లక్షలు ఉంటే ఎకరా, నేను 5,60,000 లెక్కన అమ్మాను. అమ్మేసి ఇంకా తర్వాత ఆలోచన చేయకుండా ఇంకా పక్కకు కూడా పోలేదు నేను. ఇంకా అక్కడి నుంచి ఇప్పటి వరకు 3 సార్లు ఐపు మాలేసిన తర్వాత జరిగిందండి నేను పొలం అమ్మడం. ఫస్ట్ సారి మాలేసిన తర్వాత పొలం అమ్మాను. 3 సార్లు ఐపు మాలేస్తే తిండికి గుడ్డకి లోటు లేదని చెప్పారు వేరే వాళ్ళు. కష్టమైనా సరే 3 సార్లు వేసాను. 3 సార్లు మాలేసిన తర్వాత నాకు ఇంతవరకు అయితే తిండికి కానీ బట్టలకు కానీ దేనికి లోటు లేకుండా ఆ భగవంతుడి దయ వల్ల జరుగుతుంది. ప్రతి అవసరాన్ని తీరుస్తున్న డబ్బుకైతే ధన్యవాదాలు. డబ్బు మన దగ్గర ఉంటే చాలా ధైర్యం అండి. మనం అంటాం కానీ డబ్బు ఎందుకని, మనుషులు కావాలని. డబ్బు ముఖ్యమండి. డబ్బు ఉంటేనే ఏదైనా తినగలం, ఆరోగ్యం బాగుపడదు, హాస్పిటల్కి పోగలం, పైగా గౌరవంగా ఉంటుంది. ఈరోజు మా పరిస్థితి ఎంత ఉన్నా కానీ బంధువులందరూ వ్యతిరేకమైనా కానీ మేము ఈ విధంగా బతకగలుగుతున్నాం అంటే ఎంతో కొంత డబ్బు అనేది రొటేషన్ చలామణి అవుతూ ఒకరికి అప్పు లేకుండా ఉండగలం కాబట్టి మేము ఈ రోజుల్లో ఇలా ఉండగలుగుతున్నాం. అప్పంటే ఇంక మన వస్తువులు పెట్టి తెచ్చుకోవటము, మేము ముందుగా కట్టుకున్న ఎల్ఐసీల మీద లోన్లు తెచ్చుకోవటం అట్లా చేస్తా. కానీ జనరల్గా అయితే నేను ఇప్పుడు 19 సంవత్సరాల నుంచి ఎప్పుడు పొలం అమ్మిన తర్వాత ఇంతవరకు అప్పు అనేది ఎవరి దగ్గరికి వెళ్ళాలి. అంతకుముందు వడ్డీలు కట్టి కట్టి ఫైనాన్స్లో ఆరిపోయాను అనమాట. ఎప్పుడు భయభయమైన బతికే. ఒకరి దగ్గర అప్పు ఉంటే అప్పే కాదండి, మనకి వాళ్ళు మనకి పరువు తీస్తారు, ఎక్కడ పడితే అక్కడ అడుగుతారు. వాళ్ళని చూస్తే మనకు భయంగా ఉంటుంది, చిన్నతనంగా ఉంటుంది. అందుకని మనం అప్పు అనేది మగవాడికి ఏమంటారంటే అప్పు అంటే మగవాడికి మొగుడున్నట్టు అనమాట అప్పు అంటే. అలా బాధపడాలి అప్పు వల్ల. అప్పులనేవి చేయకూడదు. నేను నా జీవితంలో అప్పు వల్ల నేను చాలా కోల్పోయాను. ఇప్పుడు ఈరోజు నా పని అప్పుడు ఇప్పుడు ఒకటిగానే ఉంది. ఎందుకంటే నా పని 4 రోజులు నడిస్తే 4 రోజులు నడవదు. అప్పుడే అనుకున్నా, నాకనేది కాస్త డబ్బులు నా దగ్గర ఉండాలి, ఏదో ఒక భద్రత ఉండాలి, లేకపోతే నా జీవితం చాలా కష్టాలు పడాల్సి వస్తుందని తెలుసుకొని ఆ అనుభవంతో ఉన్న భూమిని నమ్ముకొని కొంచెం జాగ్రత్తగా కుటుంబాన్ని మెయింటైన్ చేస్తూ వస్తున్నా. ఇప్పుడు నాకు 2020 కాంచి వరుస దెబ్బలు తగులుతున్నాయి. అమ్మాయి మ్యారేజీ, నాకు కరోనా రావటం, ఆ తర్వాత మా అబ్బాయి ఎంబీఏ చదివించటము, ఇట్లా తర్వాత మా అమ్మగారు చనిపోవటము, వరుసగా దెబ్బల మీద దెబ్బలు. ఎట్లాంటి దెబ్బలంటే సినిమాల్లో చూపిస్తారు చూడు, సినిమా కష్టాలు అట్లా వస్తున్నాయి. ఇన్ని పరిస్థితులు వచ్చినా డబ్బు అనేదాన్ని నేను ఎప్పుడు ప్రేమిస్తా, డబ్బును ప్రేమిస్తా, డబ్బును గౌరవిస్తా, డబ్బును రెస్పెక్ట్ చేస్తా. చేయబట్టే ఇలాంటి కఠిన పనుల వృత్తిపరంగా కూడా పనిలో పోటీ రావడం, ఇన్ని రకాల ఇబ్బందులు జరిగినా నేను డబ్బును ప్రేమించడం వల్ల, ఆ డబ్బును నిరంతరం ప్రేమించడం వల్ల ఇన్ని పరిస్థితులు, ఇలాంటి కఠిన పరిస్థితుల్లో కూడా నేను ఈ సమస్యలను ఎదుర్కొని నిలబడగలుగుతున్నానండి. డబ్బు అంటే నా దగ్గర ఏదో కోట్ల రూపాయల డబ్బులు ఏం లేదు. మినిమం మనిషి జీవితానికి ఎంత అవసరం అంత. అంటే ఎప్పుడు కూడా నాకు చిన్నప్పటి నుంచి నేను చాలా ఈ పుస్తకాలు, ఈ పేపర్లు న్యూస్ పేపర్లు ఆర్టికల్స్ చదువుతుండేవాడిని. ఎప్పుడు ఏ రోజైనా సరే అలాంటి పరిస్థితులు తికమకమైనప్పుడు కనీసం 6 నెలలు నువ్వు బతకడానికి నీ దగ్గర డబ్బు ఉంచుకోగలిగినట్లయితే 6 నెలల తర్వాత నువ్వు మళ్ళీ ఏదో ఒక మార్గాన్ని చూసుకోవచ్చు. ఈ 6 నెలల్లో ట్రై చేసుకొని. చాలామంది పెద్దలు చెప్పే ఆర్థిక విషయాల్ని వీటన్నిటిని నేను చూసి ఆర్డీలు కావచ్చు, పోస్ట్ ఆఫీసులు ఆర్డీలు కావచ్చు, ఎల్ఐసీలు కావచ్చు, ఇట్లాంటి దీర్ఘకాలికంగా పొదుపు చేసుకునే వాటిలో పొదుపు చేయటం వల్ల సమస్యలు వచ్చినప్పుడు ఏదో ఒక ఆర్డీలు అవి కట్టుకున్న డబ్బులు వాటిని క్లోజ్ చేసుకోవటం, వాటిని జాగ్రత్తగా పొదుపు చేసుకుని వాడుకోవటం, ఉన్నప్పుడు మళ్ళీ అట్లాంటివి కట్టుకోవటం, ఇలా జాగ్రత్త పడతా వచ్చానండి. వాస్తవంగా అయితే నేను వేసే మంచి బురదగుంటలో పడ్డాం పోయి మేము మా కుటుంబ సభ్యులం అందరం కూడా. దాంట్లో నుంచి బయటపడి ఈరోజు ఇలా ఉండగలుగుతున్నాం అంటే అక్కడ నష్టపోయాము. ఆ రోజు అక్కడ కూడా మినిమం చాలా నష్టపోయాము. చాలా అగ్రిగోల్డ్ కట్టి నష్టపోయాను. కొన్ని కొన్నిట్లో చాలా వాటిలో నష్టపోయాము. ఇన్ని దెబ్బలు తగ్గినా కూడా మేము నిలబడ్డామంటే నేను డైరీ రాసుకుంటా మెయిన్. అంటే నాకు వచ్చేదంతా పోయేదంతా, భవిష్యత్తు అవసరాలు ఎలా, ఇలా డైరీ రాసుకోవటం వల్ల మా పిల్లలకి ఎప్పుడు కూడా నేను గట్టిగా చెప్తుంటాను, మన పరిస్థితి ఒక సంవత్సరం 2 సంవత్సరాల కన్నా ఎక్కువ నడవదంటే అప్పుడు వాళ్ళు కూడా ఏంటంటే ఉద్యోగాలు చేసే ఇంట్రెస్ట్ లేకపోయినప్పుడు కూడా వాళ్ళు వేరే ప్రయోగాలు చేయకుండా, మా అబ్బాయికి కూడా ఏదో వ్యాపారం చేయాలి అది ఇది అని వాడు చేసే ఉద్యోగం కూడా కష్టమే. అయినా కూడా వాడు ఉద్యోగం ఎందుకు చేసుకున్నా అంటే నేను డైరీ రాసి లెక్కలు చెప్పవల్ల, అయ్యా ఇట్లయితే మనం ఇబ్బంది పడతాం, మీ ఖర్చుల కన్నా మీరు సంపాదించుకోకపోతే అంటే మా అబ్బాయి జాబ్ చేస్తున్నాడు. అలాగే అమ్మాయి ఖర్చులకు అమ్మాయి సంపాదించుకుని అమ్మాయి జాబ్ చేసుకుంటుంది. ఇలా అందరం కూడా ఒక క్రమశిక్షణ కలిగి ఉండబట్టి ఈరోజు కుటుంబం అనేది ఇలా మా అమ్మగారు మాకు సపోర్ట్గా ఉన్న అమ్మగారు లేకపోయినా జరుగుతుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends, bye bye.